అహ్మదాబాద్లోని Narendra Modi Stadium వేదికగా ఆదివారం జరిగే క్వాలిఫైర్ 2 మ్యాచ్ కోసం 1000 కళ్ళతో ఎదురుచూస్తున్న క్రికెట్ అభిమానులకు ఒక షాకింగ్ న్యూస్. అదేంటంటే మ్యాచ్ వేదికైన అహ్మదాబాద్లో ఆదివారం ఉదయం సడెంగా వర్షం పడింది. ఊహించని విధంగా సడెంగా వర్షం రావడంతో స్టేడియం నిర్వాహకులు షాక్కు గురయ్యారు. వెంటనే అప్రమత్తమై పిచ్చును కవర్లతో కప్పి ఉంచారు. ఆ తర్వాత అయితే వర్షం ఆగిపోయింది. ఈ మేరకు పలు జాతీయ క్రీడా ఛానల్స్లో కూడా వార్తలు వచ్చాయి. ఈ వీడియో చేసే సమయానికి అయితే అహ్మదాబాద్లో వర్షం పడడం లేదు. అలాగే ముందు జాగ్రత్తగా పిచ్చును కూడా కవర్లతో కప్పి ఉంచారు. కాగా IPL 2025లో ఆదివారం బిగ్ ఫైట్ జరగనున్న సంగతి తెలిసిందే. ఫైనల్ బెర్త్ కోసం క్వాలిఫైర్ 2లో Mumbai Indians, Punjab Kings జట్లు చావోరేవో తేల్చుకున్నాయి. ఎందుకంటే ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు ఫైనల్ చేరుతుంది, ఓడిన జట్టు ఇంటికి వెళ్ళిపోతుంది. దీంతో రెండు జట్లకు ఇది do or die మ్యాచ్గా చెప్పుకోవచ్చు. క్వాలిఫైర్ 1లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు చేతిలో ఓడిన Punjab Kings క్వాలిఫైర్ 2కు చేరింది. ఎలిమినేటర్ మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్పై గెలిచిన Mumbai Indians క్వాలిఫైర్ 2కు చేరింది. నిజానికి పాత షెడ్యూల్ ప్రకారం క్వాలిఫైర్ 2 మ్యాచ్ కోల్కతాలో జరగాల్సింది. కానీ ఆ తర్వాత IPL షెడ్యూల్ రీషెడ్యూల్ కావడంతో క్వాలిఫైర్ 2 తేదీ జూన్ 1న నిర్ణయించిన సంగతి తెలిసిందే. అయితే ఆ తేదీలో కోల్కతాలో వర్షం పడే అవకాశాలు స్పష్టంగా ఉండడంతో మ్యాచ్ జరగడం కష్టమని వేదికను అహ్మదాబాద్కు మార్చారు. నిజానికి అహ్మదాబాద్లో కూడా శనివారం రాత్రి వరకు ఆదివారం వర్షం పడే అవకాశాలు కనిపించలేదు. వాతావరణ నివేదికలు కూడా ఆదివారం వర్షం పడుతుందని ఏమీ చెప్పలేదు. దీంతో మన ఛానల్లో శనివారం సాయంత్రం అప్లోడ్ చేసిన వీడియోలో కూడా వెదర్ రిపోర్ట్లో వర్షం పడే అవకాశాలు లేవని చెప్పాను. కానీ ఆదివారం ఉదయం సడన్గా చిరుజల్లులతో కూడిన వర్షం రావడం అభిమానులను కాస్త టెన్షన్ పెడుతుంది. ప్రస్తుతానికైతే అక్కడ వర్షం ఆగింది. మ్యాచ్ జరిగేది రాత్రి 7:30 గంటలకు కాబట్టి అప్పటి వరకు అంతా సెట్ అవుతుందని మ్యాచ్ నిర్వాహకులు భావిస్తున్నారు. నిజానికి ప్రస్తుతం ఉన్న వాతావరణ నివేదిక ప్రకారం మ్యాచ్ జరిగే సమయంలో వర్షం పడే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. మ్యాచ్ సమయంలో వర్షం పడే అవకాశాలు 8% మాత్రమే ఉన్నాయి. ఆ సమయంలో ఉరుములు మెరుపులు కూడా వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా సెకండ్ ఇన్నింగ్స్ సమయంలో చిరుజల్లులతో కూడిన వర్షం పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ నివేదికలు చెబుతున్నాయి. అలాగే మ్యాచ్ సమయంలో గాలి గంటకు 44 కిలోమీటర్ల వేగంతో వీస్తుందంట. అయితే వర్షం వచ్చినా ఎక్కువసేపు పడకపోవచ్చని, కొంత సమయం మాత్రమే వర్షం మ్యాచ్కు ఆటంకం కలిగిస్తుందని నివేదికలు చెబుతున్నాయి. కాకపోతే ఆకాశం మేఘావృతమై ఉంటుందంట. అదే జరిగితే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొంతసేపు నిలిచిపోయిన పూర్తి మ్యాచ్ జరుగుతుంది. పైగా మ్యాచ్కు 2 గంటల ఎక్స్ట్రా టైం కూడా ఉంది. అంటే అర్ధరాత్రి 1:30 వరకు మ్యాచ్ నిర్వహించే వీలుంది. అంతేకాకుండా డక్వర్త్ లూయిస్ పద్ధతి ప్రకారం ఓవర్లు తగ్గించి ఆడే అవకాశం కూడా ఉంది. కాబట్టి అభిమానులు అయితే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ ఒకవేళ అనుకోకుండా మ్యాచ్ సమయంలో భారీ వర్షం వచ్చి మ్యాచ్ను పూర్తిగా అడ్డుకుంటే చివరకు మ్యాచ్ రద్దయితే పరిస్థితి ఏంటి? అప్పుడు Punjab Kings ముంబై ఇండియన్స్లో ఏ జట్టు ఫైనల్ చేరుతుంది? నిజానికి ఈ మ్యాచ్కు రిజర్వ్ డే కూడా లేదు. కేవలం ఒక ఫైనల్ మ్యాచ్కు మాత్రమే రిజర్వ్ డే ఉంది. దీంతో ఒకవేళ వర్షం కారణంగా లేదంటే మరే ఇతర కారణంతోనైనా మ్యాచ్ రద్దయితే Punjab Kings ఫైనల్ చేరుతుంది, Mumbai Indians ఇంటికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే IPL 2025 రూల్స్ ప్రకారం క్వాలిఫై 2లో ఇలాంటి పరిస్థితి వస్తే లీగ్ దశలో పాయింట్ల పట్టికలో ఎక్కువ విజయాలతో టాప్లో ఉన్న జట్టు ఫైనల్ చేరుతుంది. కాగా లీగ్ దశలో 9 విజయాలు సాధించిన Punjab Kings మొత్తం 19 పాయింట్లతో టేబుల్ టాపర్గా నిలిచిన సంగతి తెలిసిందే. అదే సమయంలో 8 విజయాలు సాధించిన Mumbai Indians 16 పాయింట్లతో 4వ స్థానంలో నిలిచింది. ఏది ఏమైనా ఈ మ్యాచ్లో ఎలాంటి వర్షం పడకూడదని, పూర్తి మ్యాచ్ జరగాలని కోరుకుందాం. అయితే ఈ మ్యాచ్లో ఏ జట్టు గెలిచి ఫైనల్లో ఆర్సీబీతో తలపడుతుందని మీరు భావిస్తున్నారో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.